దివంగత హీరో సూపర్ స్టార్ కృష్ణ కెరియర్లోనే అత్యంత ప్రత్యేక స్థానం ఉన్న సినిమా అల్లూరి సీతారామరాజు. భారత స్వాతంత్రోద్యమంలో విప్లవ జ్యోతిగా వెలిగి దేశం కోసం ప్రాణాలను లెక్క చేయని అల్లూరి సీతారామరాజు జీవిత కథ ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు కృష్ణ. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ సినిమాను నిర్మించారు. 1957 జనవరి 17న పాటల రికార్డింగ్తో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు సినిమాకు శ్రీకారం చుట్టారు ఎన్టీఆర్. కానీ అప్పటి నుంచి ఒక్క అడుగు ముందుకు వేయలేకపోయారు. చివరికి సూపర్ స్టార్ కృష్ణ ఈ సినిమాను పూర్తి చేశారు. 1973లో అల్లూరి సీతారామరాజు కథను కృష్ణ తెరకెక్కిస్తున్నారని వార్త అప్పట్లో ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. ఆయన సాహసానికి యావత్ సినీ పరిశ్రమ నివ్వెరపోయింది. ఈ సినిమాను నిర్మించాలని ఎన్టీఆర్, శోభన్ బాబు కూడా ప్రయత్నించి చేయలేకపోయారు. అల్లూరి సీతారామరాజు సినిమా పే చేయదని, దేవుడు చేసిన మనుషులు సినిమాతో వచ్చిన డబ్బు పోగొట్టుకుంటారని, దానికి బదులు కురుక్షేత్రం సినిమా తీయాలని సలహా ఇచ్చారు. కానీ కృష్ణ ఒప్పుకోలేదు. ఒకవేళ ఎన్టీఆర్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తానని చెబితే వదిలేస్తానని అన్నారు కృష్ణ. అప్పట్లో అల్లూరి సీతారామరాజు టైటిల్ కోసం చాలా గొడవే జరిగిందే. ఈ సినిమాలో ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, నాగభూషణం తప్ప ఇండస్ట్రీలోని నటీనటులు అందరూ నటించారు. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని అనేక ఒడిదుడుకులను అధిగమించి ఈ సినిమాను పూర్తి చేశారు. 1974 మే 1న విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. సీతారామరాజు పాత్రలో కృష్ణ అద్భుతమైన నటనకు జనం జేజేలు పలికారు. 19 కేంద్రాల్లో 100 రోజులు, 2 కేంద్రాల్లో 25 వారాలు ఈ సినిమా ఆడింది. 1975 మే 1న మద్రాసులోని వుడ్లాండ్ హోటల్లో జరిగిన స్వర్ణోత్సవానికి శోభన్ బాబు, హిందీ నటి హేమామాలిని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సినిమా విడుదలై మే 1 నాటికి 50 ఏళ్లు పూర్తయింది.